ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందా?
జగన్మోహన్ గారు బాగానే అవన్నీ చేయూత అని, ఇట్లా రుణమాఫీలని, నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి అవి కూడా ఇస్తున్నారు. ప్లస్ ఆసరా పదివేలు అవి కూడా ఇస్తున్నారండి. బాగానే ఉంటుంది ప్రభుత్వం అయితే.
ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ అన్ని కార్యక్రమాలు చేసేదేమో YSRCP అవినాష్ గారు. దాని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవినాష్ గారు బాగానే చేస్తున్నారని అనిపిస్తుంది.
ఇక్కడ మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారు బాగానే చేస్తున్నారండి ప్రస్తుతానికి. ఆయన మీదే ఉంది కొంచెం ధ్యాస అంతా. ఆయన్నే గెలిపిస్తాం.
అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అంటే ఆయన కాస్త అన్నీ ఏది ఎలా జరుగుతుంది ఏంటి అనేసి అన్నీ ఇది చేసి చేస్తున్నారు ఆయన, బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు ఎ- ఎలాంటి పొందారండి లబ్ధి?
చే చేయూత తీసుకున్నానండి, రుణమాఫీ కూడా తీసుకున్నాను, పదివేలు ఆసరా అది కూడా తీసుకున్నాను.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్ ఎలా ఉందండి?
బాగానే చేస్తున్నారు. మాకు మల్లేషు తను బాగానే అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా బాగా చేస్తున్నాడు. ఏది అడిగినా చెప్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే నేను అన్నీ మార్చేస్తా అంటున్నారు కదా, దాన్ని మీరేమంటారండి?
అంటే నేను రాజకీయం అంత వెళ్ళనండి, నాకు అంత తెలియదు.
మీకు నమ్మకం ఉందా?
లేదులేండి, లేదు లేదు.
సో ఈసారి మీరు అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు.
అవినాష్ గారినే గెలిపిస్తామండి.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైనా వచ్చి మీకు ఇలా సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి ఎవరైనా చెప్పారు అంటే Telugu Desam Party వాళ్ళు వచ్చి?
చెప్పలేదండి, ఆ విషయం మాత్రం ఏం చెప్పలేదు. వీధి వీధి తిరిగి ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అనటమే కానీ ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గడప గడపకు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని మాత్రం ఈయన మాత్రం చెప్పారు.
ఇప్పుడు గెలిచిందేమో టీడీపీ పార్టీ వాళ్ళు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందేమో వైఎస్ఆర్ వాళ్ళు, దాన్ని ఏమంటారు?
కరెక్టేనండి, ఈయనే చేస్తున్నారు.